అందరికీ నమస్కారం. శ్రీకాకుళం నగరంలోను చుట్టుపక్కల ప్రాంతాల్లోనూ జిల్లాలోనూ జరుగుతున్నటువంటి వివిధ రాజకీయ పరిణామాలు, సమస్యల మీద ఎప్పటికప్పుడు మీ అందరి దృష్టికి తీసుకొచ్చి చైతన్యవంతంగా నడుస్తున్నటువంటి సిక్కోలు చైతన్యం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. ఇటీవల కూటమి ప్రభుత్వం వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లను భర్తీ చేసింది. కానీ దురదృష్టం కొద్దీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కళింగ కోమట్లు, ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో ఎక్కువగా కేంద్రీకృతమై సుమారు ఐదు లక్షల జనాభా కలిగినటువంటి కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ నియామకంలో చాలా తప్పులు, అవకతవకలు జరుగుతున్నాయి. ఎప్పుడు కూడా కళింగ కోమట్లు మెజార్టీ శాతం తెలుగుదేశం పార్టీ అభిమానులు. స్థానిక రాజకీయాలు ఎలా ఉన్నా, ఎన్ని అవమానాలు జరుగుతున్నా, ఎదురవుతున్నా స్వతహాగా తెలుగుదేశం పార్టీ అంటే అభిమానస్తులు కళింగ కోమట్లు. అయితే ఎవరికీ చెప్పుకోలేనంత అవమానం, బాధ అనుభవిస్తున్నారు అంతర్గతంగా. తెలుగుదేశం పార్టీ కోసం కష్టకాలంలో పనిచేసిన కార్యకర్తలు, నాయకులు తీరని మనోవేదన అనుభవిస్తున్నారు. రెండు సంవత్సరాలు కావస్తున్న కళింగ కోమటి కార్పొరేషన్ నియామకం జరగకపోవడం చాలా దురదృష్టకరం. అన్నీ ఉన్న అల్లుని నోట్లో శనున్నట్టు గత ఆరు మాసాల క్రితం కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా కాళింగ సామాజిక వర్గానికి చెందిన మొదలవలస రమేష్ నియమించడం చూసి రాజకీయ వర్గాలు, రాజకీయ పార్టీలు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎందుకంటే కళింగ కోమటి కార్పొరేషన్ కు కాళింగ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నియమించడం ఎవ్వరికీ అంతుపట్టలేదు, అర్థం కాలేదు. ఎంతో విజన్ ఉంది, ఎంతో చరిత్ర ఉంది అని చెప్పుకునే తెలుగుదేశం పార్టీలో కులానికి సంబంధం లేని వ్యక్తిని కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా నియమించడం వలన చాలా విమర్శలు ఎదురయ్యాయి. అయితే జిల్లా మంత్రి అచ్చెన్నాయుడు గారు కలుగు చేసుకుని నియామకం తప్పని రాష్ట్ర పార్టీతో ప్రకటన ఇప్పిస్తూ దాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించారు. కానీ ఇంతవరకు కులంలో కొట్లాట్లు మిగిలాయి, కానీ ఎవరికీ ఆ పదవి దక్కలేదు. అందరూ ఎవరికి నచ్చిన త్రోవలో వారు ఒకరిని కుమ్ముకుంటూ ఒకరు ముందుకు వెళ్లాలని ప్రయత్నం చేస్తున్నారు, చేస్తున్నారు కూడా. కానీ నిన్న ప్రభుత్వం విడుదల చేసిన జీవోలో పదిహేను మంది కళింగ కోమటి కార్పొరేషన్ డైరెక్టర్లుగా నియమిస్తూ పేర్లు విడుదల చేశారు. అయితే విచిత్రం ఏమిటంటే ఆర్యవైశ్య కులానికి చెందిన పెద్దాపురానికి చెందిన పాలకుర్తి సతీష్ అనే వ్యక్తికి కళింగ కోమటి కార్పొరేషన్ నియమించడం అనేది ఎవరికి అర్థం కావడం లేదు. అలాగే తలలేని మొండెవల కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ లేకుండా డైరెక్టర్లు నియమించడం హాస్యాస్పదం. అధికారం అనుభవిస్తున్న తెలుగుదేశం పార్టీ పెద్దలారా, మంత్రులారా, శాసనసభ్యులారా, మీ మీ నియోజకవర్గాల్లో మీ గెలుపు కోసం కళింగ కోమట్లు బహిరంగంగా ఏ విధంగా శ్రమించారనేది మీకు తెలిసినటువంటి, మీ మనసుకు తెలిసినటువంటి విషయం. మీకోసం అంత కష్టపడినటువంటి కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ నియామకం గురించి కానీ ఎందుకు మీరు ఎవరు మాట్లాడడం లేదు, ఎవరికి అర్థం కావడం లేదు. దయచేసి మా ఆత్మగౌరవాన్ని కాపాడుతూ వెంటనే కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ నియామకాన్ని పూర్తి చేయాలని కళింగ కోమట్లు ముక్త కంఠంతో అన్ని జిల్లాల శాసనసభ్యులు, మంత్రులు, పార్టీ నాయకులు అందరికీ సిక్కోలు చైతన్యం ద్వారా విజ్ఞప్తి చేస్తుంది. మీకు నచ్చిన వారికి పదవివ్వండి, కానీ ఇలా గాలిలో పెట్టి మా ఆత్మగౌరవంతో ఆడుకోవద్దని సామాన్య కళింగ కోమట్లు పార్టీకి విజ్ఞప్తి చేస్తున్నారు.
పార్టీలకు అతీతంగా విజ్ఞప్తి చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల ముందు కళింగ కోమట్లు శాసన మండలిలో అవకాశం కల్పిస్తామని నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. ఆ హామీ ఎలా ఉన్నా కనీసం అన్ని కార్పొరేషన్లతో సమానంగా ఇవ్వవలసిన కళింగ కోమటి కార్పొరేషన్ కూడా ఇవ్వడంలో ఎందుకు ఇంత నిర్లిప్తత, దాటవేత ధోరణి అవలంబిస్తున్నారనేది ఎవ్వరికీ అంతు చిక్కడం లేదు, అర్థం కావడం లేదు. ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మా కళింగ కోమట్లు స్థితిగతులు గూర్చి వాటిని పూర్తిగా తెలుసుకోవడానికి మీరిచ్చిన హామీలు గుర్తు చేసుకొని కూటమి పార్టీ విజయంలో కళింగ కోమట్ల కష్టాన్ని, పాత్రని గుర్తుకు తెచ్చుకోవాలని సిక్కోలు చైతన్యం విజ్ఞప్తి చేస్తుంది. శ్రీకాకుళం జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులకు, శాసనసభ్యులకు బోయిన గోవిందరావు గారు చేసిన సేవలు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సిందిగా రాష్ట్ర కళింగ కోమటి సాధికార కమిటీ కన్వీనర్ గా శ్రీకాకుళం జిల్లా పది నియోజకవర్గాల్లోనూ, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల్లో కూడా కళింగ కోమటి సమావేశాలు నిర్వహించి పార్టీ విజయానికి ఆయన ఆరోగ్యము, డబ్బు ఏది లెక్క చేయకుండా అన్ని ఖర్చు పెట్టి వయసును మరిచి అందించిన సేవలకు పార్టీ గొప్ప బహుమానం అందించింది అని రెండు సంవత్సరాలుగా కనీసం కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా కూడా ఇవ్వకుండా ఆయన అవమానించారని చెప్పి కళింగ కోమట్లు వ్యాఖ్యానిస్తున్నారు. చాకలి, మంగలి, ఆర్యవైశ్య, కాళింగ, వెలమ, కాపు కార్పొరేషన్లకు చైర్మన్ నియమించిన కనీసం కళింగ కోమటి కులాన్ని నిర్లక్ష్యం చేయడం అంటే ఆ నాయకులకు ఎంత గౌరవం ఉందో అర్థమవుతుందని కళింగ కోమటి సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. దయచేసి తెలుగుదేశం పార్టీ నాయకులారా, పెద్దలారా, వెంటనే కళింగ కోమటి కార్పొరేషన్ చైర్మన్ గా నియమించి బోయిన గోవిందరావుకి గౌరవించాలని ఈ రోజు సిక్కోలు చైతన్యం తరపున విజ్ఞప్తి చేస్తున్నారు.